తగ్గేదలే మీ నర్సే తాతతో సజ్జన్తో రప్ప రప్ప రప్ప. ఒరేకో మరి సజ్జనేది మా మనవడంటే వస్తాడు. కోళ్ళకు జర తడిపిలు కొన్నది అది. ఇక మరి ఈ లోపల మరి మా మనవరాలు ఏమంటారు, ఏంది ఏం కథ, అసలు నర్సయ్య తాత సజ్జను ఎక్కడ అడుగు పెట్టిర్రు, ఏం జరుగుతుంది, ఏం కథ, మతలాదేంది? ఆహా, వాళ్ళతోనే కక్కిస్తా అంతా, అంతేనా? అమ్మో హుషారే ఊరు మా మనవరాలు. వామ్మో చూసిర్రా కథ ఎట్టుందో. ఎక్కడ ఇది ఈ బడి పేరేంది?
టీజీఎంఎస్ మరిగూడ. టీజీఎంఎస్ మరిగూడ.
టీజీ
ఎంఎస్ మరిగూడ
అంటే దానికి పెద్ద తోక పేరు, తోక పేరు
అర్థం.
Telangana model school Mariguda.
అమ్మని దండం పెడితే చూసిర్రా ఎంత పెద్దగా ఉందో పేరు. ఇక్కడ మరి ఇలాకా ఎక్కడ ఈ ఇలాకా?
మరిగూడ.
మరి కూడా అంటే నియోజకవర్గం ఏంది?
మునుగోడు.
మునుగోడు. ఎమ్మెల్యే ఎవరు?
Rajagopal Reddy.
Rajagopal Reddy. వామ్మో ఊరికనే చెప్తురుగా నీ దండం పెడితే. మరి ఎప్పుడైనా వస్తాడా ఇటంకలా?
వస్తాడు.
వచ్చిండా? ఎన్నిసార్లు వచ్చిండు?
కస్తూర్బాకి ఒకసారి వచ్చిండు. మస్తు సార్లు వచ్చిండు.
ఏమన్నా షెడ్డో పడ్డ ఏమన్నా సరఫరా చేసిపోయిండా? ఏం చేసిండు
కేటాకా లేదని చెప్పినాం. కేట క్లీన్ చేసిండు.
ఆయన? ఆహా, చేపించినాడు. అది వరకు ఎట్టుందా?
మొత్తం చెట్లు భయం అయ్యేది అప్పుడు. చెట్లు అన్ని గుంపురు గుబురు ఉండేది.
అరే రే రే రే, పిచ్చి చెట్లు బొచ్చి చెట్లు అవి ఇవి గుబురు గుబురు ఉండి అలా పోదామంటే భయం ఏది, పురుగు పూసి షెడ్డా పడ్డ. ఆహా, మరి చదువు ఎట్ట చదువుతుర్రు, బల్లె ఎట్టెట్ట ఉంది కథ, ఏం సంగతి, బువ్వ బుగ్గి అంత మంచిదేనా?
అంత మంచిగా ఉంది.
ఏమో కాక కొంచెం చూసినా పురుగులు పడ్డ బువ్వ అంటే నీ పాడైపోను. మరి ఎట్ట దీన్ని పాడవుతుర్రు ఈ పురుగులు పడ్డ బువ్వ? మరి మీకేమైనా మంచిగా పెడుతుర్రా ఉత్తదేనా?
మంచిగా పెడుతుర్రు.
భయం పెడుతురా మీ ఎమ్మెల్యే?
పెడుతుండు.
ఎవరికి పెడుతుర్రు భయం?
మాకే. వర్కర్లకి. వర్కర్లకి.
అమ్మో చిన్న సన్నది ఏం కాదు మా మనవరాలు. అదే అంటున్నా, ఎందుకంటే ఇక మరి మీ అయ్య మీ అమ్మ మీ మీద ఆశలు పెట్టుకుర్రు అంతేనా? నా బిడ్డ చదవాలి, నా బిడ్డ కలెక్టర్ కావాలి, నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ ఇంజనీర్ కావాలి, నా బిడ్డ సినిమా యాక్టర్ కూడా కావాలని ఓ అమ్మ చిన్న ఆశ లేదు వాళ్ళకు. మరి వాళ్ళ ఆశలు చిగురించాలంటే మీరు ఏం చేయాలి? మీకేమైనా తగిన ఉంటే ఎవరిని అడగాలి?
ఎమ్మెల్యేని.
అమ్మా అయ్యా అవన్నీ అంటే ఆయన అలకగా దొరికిన ఆడిగా.
చెప్పిన అన్ని తీరుస్తాడు కాబట్టి ఆయన పేరు చెప్తున్నాం.
అబ్బా ఇది కథ. రాజగోపన్న పోరగాళ్ళ గుండెలో కూడా నువ్వు కొలువై ఉన్నావంటే ఇక మునుగోడు ఇలా కదా అని దండం పెట్టి. ఏయ్ చూసినా బిరా?
ఆ, చూసినా చూసినా నేను ఇంతకుముందే మాట్లాడినా.
దా ఇట్రా.
మరి తాత లేడు కదా, మరి తాతతోని మాట్లాడిస్తే పిల్లలలో జోష్ వస్తుంది కదా.
ఎక్కడ చూసి ఏం కదా నన్నేం తరుగుతుర్రు?
ఆ?
తరమాల్సిందే నిన్ను. తాతాయ మనవరాలయ మరి తరుముతారు, తరిమితే తప్ప.
ఏది ఒక్క మనవరాలన్నా తిన్నవా తాత? నీళ్ళు తీసుకు మంచినీళ్ళు పోసిన పిల్ల.
అదా తాత, అన్నం తినిపోదు, అన్నం తినిపోదు రా.
ఏం కూర చేయరు
మటన్ ఈరోజు మటన్.
ఇవాళ ఆదివారం అయ్యా. అమ్మని స్వామి రంగా సమాజం ఉంది కదా, నా ముసలిదాన్ని పెట్టి ఈయనే ఉంటా.
ఓయమ్మ తిన్నా తినేవు.
ఏముంది రామ సక్కదనం పెడుతుర్రు. ఇక నిన్న మొన్న రాజగోపి వచ్చి ఆ చెట్టు చేయమ అంత పిచ్చి చెట్టు మొత్తం మీకు ఇచ్చిండట, ఇప్పుడు తేడాగా అయ్యిందట. ఇక తమాషగా మంచిగా మూడు మాట మూడు బుక్కలు తింటారు, మంచిగా బల్లే పోతుర్రు.
వాళ్ళే
బడే అదేనా బడే? మంచిగా చెప్తుర్రా బల్లే మంచి చదువు అంతేనా? ఇక మీకు కూరకు బువ్వకు
టీచర్లు అందరు అందరు ట్రైనింగ్ పోతురు.
ట్రైనింగ్ పోతురు ఇప్పుడు, ట్రైనింగ్ పోతురు, ట్రైనింగ్ పోతురు.
అయితే
కూరకు బువ్వకైతే మీకు ఏ లోటు లేదుగా.
ఏదో లేదు.
ఇక ఇంకేం కావాలి పిల్లగా? మరి ఇంకేం చేసిపోతాని చెప్పిండు మీ ఎమ్మెల్యే రాజగోపన్న?
కేటేకని పంపిస్తా అన్నాడు, కేటేకని పంపిస్తా అన్నాడు.
ఏందట?
కేర్ టేకరు కేర్ టేకరు వీళ్ళని చూసుకుంటందుకు ఒక మనిషి వార్డెను
వార్డెన్
ఓరి ఒక మనిషినా కావాలి.
కావాలి. ఇంతకుముందు ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారట.
అమ్మో,
అయితే వాళ్ళని కొత్త వాళ్ళని పంపిస్తానట. అయితే వాళ్ళు మరి మళ్ళీ మళ్ళీ గుర్తు చేయలేరు
మరి ఆయనకు జీతం ఏమని ఇవ్వాలి?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది.
ఈ సంసారం చల్లకుండా ఎంత కలిసి అంటున్నావు ఆయనని పాపము. ఏది లేదు ఎక్కడ లేదు, ఇప్పటికే ఆరమ ఘోరాలు అవుతుంది. మొత్తానికైతే మీకు అన్నిటికీ మీ ఎమ్మెల్యే ఉండని భరోసా ఉంది. పైసలు ఎవరైనా ఇయ్యని కానీ మాకైతే మనిషి కావాలి. అబ్బరకొండ
కానీ మరి ఇప్పుడు టాప్ చదువుతుర్రా, మరి ప్రైవేట్ స్కూళ్ళకు పోటీ పడి చదువుతుర్రా? ఒకసారి అడుగు.
ప్రైవేట్ స్కూళ్ళకి పోటీ పడే చదువుతున్నారు.
ఉందా చదువు? ఉందా?
ఉంది,
ఎక్కాలి గిట్ట అన్ని మంచిగా నేర్చుకుంటుర్రా?
నేర్చుకున్నాం.
తొమ్
వీళ్ళు వీళ్ళు కాలేజీ వాళ్ళు కూడా వీళ్ళ inter second year first year మొత్తం కాలేజేనా?
ఇదంతా only first year second years ఇక్కడ.
Only first year second year
ఏది ఇంటరా? పన్నెండు.
పదకొండు పన్నెండు
ఇలా చదువు ఏర్పాటు ఉందో చెక్ చేయనా నేను?
check చేయి. కానీ వెనకకు జరుగుతున్నట్టు కొంతమంది.
తొమ్మిది ఎందులో ఎంత?
యాభై ఆరు సెవెంటీ టూ సెవెంటీ టూ డెబ్బై రెండు డెబ్బై రెండు
నేను ఎవరిని అడిగితే ఆయనే చెప్పాలి. ఆహా.
ఓయమ్మా పోదనేవరే నీ అమ్మ లేని పంచాయతీ పెట్టకు.
ఎనిమిది తొమ్మిది ఎంత?
రమ్మను.
ఆరు తొమ్మిది.
యాభై ఆరు యాభై నాలుగు
సరే కానీ నువ్వు బెదిరి పెట్టకు, నువ్వు
ఏ ఆగేషా, ఏ చదువు కూడా మంచిగా వస్తుందా రాలేదా చూసుకోవద్దు ఇప్పుడు. ఇక నీకు అమ్మది బాగానే ఉంది.
చదువుతారా?
ఇప్పుడు వాళ్ళ అయ్యా వాళ్ళ అమ్మ అయ్యా ఆదివారం కోలిగా కమ్మగా నా బిడ్డలు తినాలని ఇంత చికెను మటను పచ్చడి పెట్టుకొని వచ్చారు. మరి అలా చదువు కూడా కమ్మగా ఉండాలిగా, అంతేనా కాదా?
ఉండాలి.
నువ్వు ఇస్తుంటారా మనవరాలా? ఏ ఓ అమ్మా, ఏడు ఏడేళ్ళ ఎంత?
నలభై తొమ్మిది. నలభై నలభై తొమ్మిది.
అమ్మో,
ఏ నీకు వచ్చింది మర్చిపోతావు నువ్వు, వాళ్ళు అన్ని కరెక్టే చెప్తారు.
ఆరు తొమ్మిది ఎంత?
యాభై నాలుగు. యాభై ఆరు.
ఏ హుషారే ఉండరు, చదువు ఉంది, గట్టిగానే ఉంది.
ఉంది ఉన్నది కానీ ఇంకా ఇంకేం అడుగుతావు మరి?
ఉన్నది ఉన్నది ఉన్నది. ఇక ఏముంది తాత, వాళ్ళకు అన్నిటికీ మాకు దీము దిక్కు రాయగోపయ అంటున్నారు వాళ్ళు, అంతేనా? అక్కడ చూసినావా? ఇక ఇంకేం కావాలి ఇక ఆయనకి? ఇలా ఇక వీళ్ళకు అండగా ఉన్నాక మాకు ఏ బాధ ఉన్నా
కాదు, నువ్వు ఇవాళ ఆదివారం వీళ్ళ దగ్గర బువ్వ తిని పోయేటట్టే ఉన్నావు నువ్వు.
ఓ
ఈడ ఇక మటన్ తిన్నట్టు తినిపోయేటట్టే కొడుతుంది.
తినాల్సిందే.
ఓ నీకు పెట్టరు, నిన్ను దగ్గర రానియరు.
నా నాకు పెట్టకున్నా పర్వాలేదు.
నాకే మా మనవరాళ్ళు పెట్టరు నాకు, చూసినావా? పెట్టరా?
పెడతాం.
ఓ
అమ్మకి జీతం పెరగాలి. మా అమ్మమ్మకి జీతం పెరగాలి.
ఎవరు?
మా అమ్మమ్మకి వాచ్మెన్ కి జీతం పెరగాలి.
ఏది మరి నా మీ అమ్మమ్మ ఏది? ఏం ఏం పేరు?
వెనక దా
లాలమ్మ.
సరే గట్టిగా తయారు చేసింది వీళ్ళని, వెనక వెనక దాపెట్టిరుగా.
ఓహో దా ఇక
అంతేనా?
లాలమ్మ లాలమ్మ కోరస్ వాడాలి మీరు. ఇక మరి కంటికి రెప్పోలే కాపాడుకుంటుంది లాలమ్మ. మనవరాలను చూసి సంబూరపడుతుంది. బువ్వ తినకపోయిన మనవరాలను చూస్తే కడుపు నిన్నంత పని అవుతుంది.
అమ్మా,
ఏందనుకుంటున్నావు తాత?
వీళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీలు వీళ్ళు
ఏహే, మా మనవరాలు అన్నిట్లలో ఉండరు.
అన్నిట్లలో.
బచ్చిగానివి ఎలాగ నువ్వు బుర్ర బుర్ర ఉరికొస్తువి, మాట్లాడుతుంది నీతో ఇట్లా మాట్లాడిరా
నాది వేరు నీది వేరుగా.
మరి అయిపోయ్. నాకేం చెప్తున్నారు మా మనవరాలు నవ్వుకుంటా ముడుచుకుంటా ముద్దుగా మా తాత వచ్చా కానీ అలా కడుపులో దాచుకుంది కూడా కాకుతుర్రు, అంతేనా లాలమ్మా? మా మనవరాలు మాట్లాడినట్టే ఇప్పుడు.
మరి వాళ్ళు చల్లగుంటేనే నేను చల్లగుంటా.
అమ్మో
వాళ్ళు నిమ్మలంగుంటే, వాళ్ళు మంచిగా పాస్ అయితే, వాళ్ళు మంచిగా మార్కులు తెచ్చుకుంటే ఎక్కడ నల్లగొండ జిల్లా కానీ కోదాడ జిల్లా కానీ ఎక్కడ పోయినా కానీ నేను గుర్తు చేసుకొని మా అమ్మలకు ఫోన్ చేసి నేను మాట్లాడతా.
మరే కానీ వెళ్ళాక మా మనవడు సజ్జన్ వచ్చిందిగా, ఈ పిల్లగాడు ఏం అడిగిండు?
వచ్చిండు. ఇంకా ఎమ్మెల్యే వచ్చిండా, Rajagopal Reddy వచ్చిండా అని అన్నాడు.
అమ్మా
అంటే మా ఎమ్మెల్యే వచ్చిండు, మాకు నిమ్మలం చేసిపోయిండు, మొత్తం చెట్లు ఉన్నాయి, చెట్లు కొట్టేపిచ్చిండు, మట్టి ఓపిచ్చిండు.
ఏం చేసిండు?
ఇక వాళ్ళ దయ దయ వలన మాకు జీతాలు కూడా ఇస్తానన్నాడు, మాకు జీతాలు కూడా పెంచుతానన్నాడు,
ఓహో, అంటే నీకు సర్కారు పరంగా కాక ఈయన అదనంగా ఇస్తానన్నా వ్యాపారి
అదనంగా ఇస్తానన్నాడు. మరి ఇక మమ్మల్ని మర్చిపోయిండేమో, మేము దృష్టి దృష్టికి వస్తలేమేమో అని ఓకే మొరపుచ్చుతున్నాం, ఒక దేవునికి మొరపుచ్చినట్టు
ఆయన
అంటే నమ్మకం ఉందా? ఆయన ఇస్తాడని నమ్మకం ఉందా?
ఉంది, మాకు నమ్మకం ఉంది,
మాట అంటే నిలబెట్టుకునే మనిషేనా?
నిలబెట్టుకునే మనిషి.
ఇంకేంది ఇక నీ ఖాతాలో పడ్డట్టు అంతేనా? ఇక నీ ఖాతాలో పసలు ఇక రేపో మాపో పోయి చూసుకోవాల్సిందే. ఓ
గుట్టలలో కోతులు
కోతులా? ఇగో
ఏ తాత గిందాక వచ్చింది.
ఎటువా? ఇగో ఇప్పుడు కోతులు రాజ్యం వెళ్ళిపోయిన తయారైనాయి. ఇవాళ నీ ఇంట్లో సల్లే నా ఇంట్లో సల్లే అన్నట్టు అందరి ఊర్లలో కోతులు ఎగబడ్డాయి, అంతేనా?
ఉమ్, ఉమ్,
ఇక మరి దానికి సర్కారు ఏమన్నా నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ ఊళ్ళో బట్టి ఇంకో ఊళ్ళో వేసినా వాళ్ళు మొత్తుకుంటారు. వీటి మాత్రం మడకపోయి శ్రీశైలం అడవులలో భద్రాచలం అడవులలో వెయ్యాలి కోతులు.
ఏందో కొండెంగలది అవి కొండెంగలది పెట్టిస్తున్నాడు, ఇంకా పెట్టియలే. మళ్ళా చుట్టూ పారుగోడ పెట్టి ఎక్కువ లోతు లేపి జర తీగ లేపిస్తున్నాడు. ఇంకా ఎప్పుడు వేపిస్తాడో ఎప్పుడు చేస్తాడో అంత బటానా బయలు అయ్యింది. ఆ సారు దల దయ వలన ఈ మోడల్ స్కూలు ఆయన కంటికి రెప్పోల కాపాడుతందుకు కోరుకుంటున్నాం.
అమ్మని స్వామి రంగా నమ్మకం ఉందా మరి?
నమ్మకం ఉంది.
ఉందా అందులో మీకు కూడా? చెప్పరు, అందరు చెప్పరు. ఉందా? ఉందా? అమ్మా, ఇక వీళ్ళ సమస్య ఏది ఉన్నా కథమైనట్టే.
ఉమ్, ఆ,
ఎందుకంటే వాళ్ళకు నోట్లకెళ్ళి వస్తుంది మాట, కడుపులకెళ్ళి వస్తుంది.
ఉమ్. అయితే మీకు ఇంట్లో కోతులను ఇక్కడి నుంచి తీసుకుపోయి ఎక్కడ వేయాలి? ప్రభుత్వం ఏం చేయాలి అసలు? ఫారెస్ట్లో వేయాలి. మరి కోతులు ఊర్లలోకి ఎందుకు వస్తున్నాయి?
చెట్లను నరికేయడం వల్ల ఊర్లలోకి వస్తున్నాయి.
ఆ?
చెట్లను నరికేయడం వల్ల వాటి ప్లేస్ లో మనం ఉంటున్నాం కాబట్టి మనం వచ్చిన కూడా
అవి మన ప్లేస్లలోకి వస్తున్నాయి.
బాబా బాబా.
కోతించేగా.
అయితే ఇప్పుడు ఏం చేయాలి ప్రభుత్వం? చెట్లు నరకొద్దు. అయితే వాస్తవంగా అయితే చెట్లు పెట్టే దగ్గర పండ్ల చెట్లు పెడితే అవి పండ్లు తెంపుకొని వాటి బతుకు అవి బతుకుతాయి. చెట్లు కొట్టేయడం వల్ల ఈ ఊర్లలోకి వస్తున్నాయి. అడవులు కబ్జాలు చేస్తూ అడవులను చెరబడుతున్నందుకు అవి ఊర్లలోకి వస్తున్నాయి.
అవి ఉండే ప్లేస్కి మనం పోతున్నాం, మన ప్లేస్కి అవి వస్తున్నాయి.
మనం పోతున్నాం, మన ప్లేస్కి అవి వస్తున్నాయి. ఓకే, మంచిది.
ఇగో గిది కథ మొత్తానికైతే. ఇక ఈ బడి పేరు ఏం పేరు ఏం చెప్పిరాగా?
telangana model school కదా,
టీజీఎంఎస్
తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్ కదా.
ఇక మరి మునుగోడు ఇలాక మరి కూడా గడ్డ Telangana model school.
ఉమ్. ఆ.
ఇక నాకు అనొస్తుంది ఏదో అనొచ్చినట్టుగా నాలుగే మలతలేదా నాకు?
అదొకటి ఇదొకటి తింటే నాలుగే దొడ్డాయా మరి.
ఏం చేత ఏ నువ్వు పెడితే ఏముంది తిని బేమంటున్నా. ఇక మొత్తానికి మా మనవరాళ్ళు అయితే వాళ్ళ కడుపులో ఏముందో అరుచుకుంటే ఇక గిస మంచి ముచ్చట్లు వెళ్ళాయి. కానీ ఇక మరి వాళ్ళని కంటికి రేపోలే కాపాడుకొని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నా లాలమ్మ.
ఆ.
ఓ లాలమ్మ, ఓ అమ్మో లాలమ్మ ముద్దుగా నవ్వుతుంది లాలమ్మ. ఆ లాలమ్మ కూడా ఇక మరి పిల్లలు ఏమంటారంటే ముందుగా లాలమ్మ కంటే మా అమ్మమ్మ మా అమ్మమ్మ మా అమ్మమ్మ పరిస్థితి ఎట్లా, మా అమ్మమ్మకు జర ఏదన్నా ఒకటి అన్నట్టుగా వాళ్ళ కడుపులలో కూడా ఉంది. ఇక మొత్తానికైతే రాజగోపన్న మాకు ఏదన్నా ఒకటి చేస్తాడు, ఆ నమ్మకం మాకు ఉంది, ఆయన అన్నమాట నిలబెట్టుకుంటాడు అనేది కూడా వాళ్ళ కడుపులల్లో ఉన్నది, అంతేనా?
అంతే.
ఇగో గిది కథనుల్లా. ఇక ఇంకొక బయలుదేరి పోతా, ఆ కథ మాత్రం ఏందో మీకు కింద చెప్తాం. నేను మా మనవడు మా సజ్జను, మీరు చూస్తూనే ఉండరు తాత news G news.
ఉమ్.
నేను వాడిన పాట మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, అంతేనా? సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి.
ఉమ్.
షేర్ చేయాలి.
అమ్మా
ఏఐ
అయ్యా, ఆడపిల్లగా పుట్టుటానే చేసిన తప్ప, మాలోన లేనిది మీలోన ఉన్నది ఏమిటి గొప్ప. అమ్మా నీ కడుపులోన పెరుగుతున్నా నన్ను కరగదీస్తావెందుకమ్మా అయ్యా. కనిపించని కుట్రలకు నన్ను బలి ఇస్తావెందుకయ్యా. ఆడవాళ్ళు రాజ్యాలేలిన చరిత్ర లేదా, ఆడదంటే అది శక్తి అని మీకు గుర్తు రాలేదా. ఆడపిల్లగా పుట్టుట అని చేసిన తప్ప, మాలోన లేనిది మీలోన ఉన్నది ఏమిటి గొప్ప. ఎట్టుంది పాట?
మీ గురించే మీరు చదువుకొని మంచిగా ఉన్నత స్థానానికి చేరుకోవాలి, రాజ్యాలను ఏలాలి.
ఓ ఊరుకో, మీ దాంట్లో పాటలు పాటలు కూడా ఉందా?
ఓయమ్మా
రావు పిల్ల. అమ్మా
అమ్మా ఏం కాదు,
ఏం పేరు? రుచిత. ఏమన్నా గురి కోదు కోతులు పిలిచిన బిక్తారు మీరు కొంత. అమ్మా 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 అమ్మా, ఒక పాట పాడు.
ఏం కాదు, పాడాలి, భయపడొద్దు.
ఆశాపాశం బందీ చేసేలే సాగే కాలం ఆడే ఆటేలే తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో సేరువైనా సేదు దూరాలే తోడవుతూనే ఈడేవైనాలే నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా. నిండు పున్నమలే మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోయి పల్లకిల్లుపోయి ఉంటే నీ తీరే ఈ ఆరాటం. ఏ హేతును దుటుల్ని రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా. రేపేటవును తేలాలంటే నువ్వెదురు చూడాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా. తానే నానే నానే నానేను తానే నానే నానే నానేను నానా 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 నానా.
అమ్మో పొల్ల మోతానే ఉంది కానీ పాట గట్టిగా పాడుతుంది.
మంచిగా పాడినా ఉండు, ఏం కాదు, మంచిగా ఉండు, మంచిగా పాడినా, సూపర్ పాడినా.
అమ్మా రామ చక్కదనంగా పాడుతుంది. ఏం పేరు ఉండే?
రుషితకు మీరు అందరూ సపోర్ట్ చేయాలి, మద్దతు పలకాలి, ఆమెని ప్రోత్సాహం చేయాలి.
కానీ కాదు
రాబోయే రోజుల్లో ఆమెని పెద్ద గొప్ప సింగర్గా మనం అందరం చూడాలి, అంతేనా?
అంతే.
కానీ ఉన్నది
కానీ ఎక్కడ కూడా కోచింగ్ పోకుండా సొంతంగా ఒక పాట ఇట్లా చూసి ఆడ ఈడ విని నేర్చుకొని పాడిందంటే చాలా గ్రేట్.
ఏ ఎక్కడ మామూలు గేట్ ఆపిరా ఆయ్ ముచ్చటే లేదు.
చాలా మంచి పాట పాడింది.
రాబోయే రోజుల్లో రుషిత ఇంకా బ్రహ్మాండంగా చదవాలి, చదువుతో పాటు పాటలు కూడా పాడాలి, పేరు
పాటలు కూడా ఉండాలి,
పాడతా తాత, పాడతా.
తెచ్చుకోవాలి.
Thank you, thank you.
అమ్మా ఆహా ఒరేకో మళ్ళీ ఈ పాట పాష మీద మళ్ళీ చదువు మర్చిపోయావు,
చదువు కూడా ఉండాలి.
ఏం మర్చిపోను.
అంతేనా?
అదే అదే ఇదే ఉడతల పెళ్ళి.
ఏ ఊరు? ఊడతలపల్లి. అదే అదే చండూరు ఊడతలపల్లి. సరే, మొత్తానికైతే ఇక మరి మా మనవరాళ్ళు మాట్లాడుతుంటే మా కడుపులో అసలు ఆకలి ఉంటే మనము
ఏ కడుపు నిన్నది కదా,
నాకు నీ కడుపు నిండేదంటే ఇంకా మళ్ళీ ఏడు తింటా. లాలమ్మ మాట్లాడితే మీరందరూ మాట్లాడితే కడుపు నిండిపోయింది మొత్తానికి.
మనవరాల కోసం ఒక్క బుక్కన్న తినవా?
ఇవాళ
సర్ది కట్టి తీసుకుపోతాడు.
ఏహే ఒక
మా ముందల్లే తినాలి, మా ముందలు తింటేనే మా కడుపులు నింతాయి.
ఓరి అమ్మ, నీకు వేసిర్రే, నీకు వేసిర్రు,
నీకేసిర్రు
నాకు కాదు, సర్ది కట్టిర్రు అంటే.
ఊకా అదేమన్నారు, మా తాత ఇక్కడ తింటేనే మాకు సంతోషం అన్నారు.
సరే నిన్ను కుదబెట్టి తినిపిస్తాం మరిగా.
ఏదో ఇక అంత ఇక ఇది కొత్త.
ప్రేమ
మొత్తానికైతే ప్రేమ అభిమానం అనేది పుట్టగొడుగు లెక్క పుట్టుకొచ్చేది కాదు, గుండె లోతులకి వెళ్ళి పుట్టుకొచ్చేది ప్రేమ. నిజంగా ఆ ప్రేమ ఇలా రాజగోపాల మీద చూపిస్తారు మా మనవరాళ్ళు లాలం. ఎందుకంటే ఆయన ఒక మాట వినిపోయిండట, మీకు నేనున్నా అని చెప్పిపోయిండట. ఇక అదే మాట మీద వాళ్ళు రాజగోపాలన్న అన్న మాటకు ఇలా మాకు నమ్మకం.
రాజన్న
రాజన్న కోమటిరెడ్డి రాజన్న మాట మాకు నమ్మకము అనేది వాళ్ళ గుండెల్లో ఉంది. ఇక మొత్తానికైతే మునుగోడు గడ్డ మరి కూడా తెలంగాణ మోడల్ స్కూల్లో ఇంకో గీ కథ నడుస్తుంది.
అయితే మనవరాలు పేరు అడగవా?
రుచిత ఇంకెన్ని మాట చెప్పాలి మంచిగా?
అమ్మరా యాదుకుందా లేదా నీకు?
ఏ
తాత, Rajagopal Reddy మీద ఒక పాట పాడదాం.
అమ్మ
ఇక
అందరం
అడతారా? ఓ అమ్మ, అరే వీడియో తీరి
అయితే ఎవరెవరు పా పాత మంచిగా వార్తలు ముందు రారి,
ఇట్లా కొద్దిగా అట్లట.
అందరం
ఒక్క నిమిషం.
రాముని గుణ
ఇక మరి ఈ తెలంగాణ మోడల్ స్కూలు మా మనవరాళ్ళు ఏది మునుగోడు ఇలాక మరి కూడా, కానీ ఇవాళ కోమటిరెడ్డి రాజన్న మీద మాకు పాట పాడాలనిపిస్తుందని అంటుర్రు.
నర్రి కూడా
మరి పాడేయకపోతే మళ్ళీ
మనం కూడా వినాలి
అది కథ. ఏమనుకుంటారో పాడేయకపోతే
పాట. ఏం పాట పాడతారో ఏందో మనం వినాలి. ఈ పాట రాజన్న దాకా తీసుకుపోవాలి, మళ్ళీ రాజన్న ఈ స్కూల్కి రావాలి.
అమ్మ అంతేనా? కానీ ఇదిగా
రాముని గుణమే నీది, రామ బాణమే మాట, ఒక్కసారి మాట ఇస్తే అస్సలు తప్పవట.
అన్యాయాన్ని చేసి ఆగదులే ఈ పూట, ఎవ్వరైనా ఎంత వాడైనా ఎదురిస్తావంట, ఎవ్వరికుంది నిన్ను ఎదిరించే అధికారం.
అమ్మా ఆహా, ఇది కథ మొత్తానికైతే.
పాడు పాడు అంతే
ఆహా, ఇక తర్వేత అయ్యరు.
నేర్చిర్రు.
ఇక రేపు రేపు అయితే పాట మొత్తం పాడతట్టు అంతేనా?
అంతే.
అంతే.
ఇప్పటికిప్పుడు మనసులో అనుకొని పాడిన పాట.
బాబా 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 ఓ ఇది కథ. కోమటిరెడ్డి రాజన్న మీద ప్రేమతోటి రెండు ముచ్చట్లు ఆయన ఎంత రామసకతనమే. ఏ సబ్ చెప్పిరా
ఇంకేం సంగతి ఇక? ఇక నేనేం సపోర్ట్ చేయాలి? పాట పాడిరి, నువ్వు పాట పాడిస్తేవి, ఇంత బువ్వ పెడతానగానే వాళ్ళకి జై కొడితేవి, నువ్వు ఈయనే ఉంటట్టున్నావు, మమ్మల్ని నిలగొట్టేటట్టున్నావు.
అవు అదప్పా నువ్వు తినిపో, ఈ పిల్లగాని పెట్టుర్రా.
నేనేం తినా, నేను పోతా. మేము పోతున్నాం ఇక, నువ్వు ఉండిడా.
ఏ ఇది కథ. నేను నాకు నాకు అర్థం కాలే.
మళ్ళీ అర్థం కాలే.
అర్థం కాలేదా? ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుందట, మా తాతతో పెట్టుకుంటే ఇల్లు అవుతుందట.
అవునా? అయితే తగ్గేదే మళ్ళా పారే ఇదిగా.
అది కాదక్క. కింద మీద ఊపు, కింద మీద ఊపు.
నర్సే తాత తోపాట.
వాయ్యా, ఏది ఇటుక మీద అంటిది?
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది,
ఇక మీ తాతని ఆపే మొగోళ్ళు లేరుపా తెలంగాణలో.
అమ్మా
వాయ్యా, ఇది ఆడవాడు ఈడవాడు. వామ్మ తాత, ఇక బాబే నేను ఏడు రోజులు పువ్వు తినకుండా ఏం లేదు ఇక.
ఇక ఇక తినకు.
ఇక లాస్ట్కు లాస్ట్కు లాస్ట్
నర్సే తాత డాను.
ఇగో ఇగో ఒక్క మాట, నర్సయ్య తాత మాటలు పాటలు ఇసు ఇసు రప్పిరా. నర్సయ్య తాత సజ్జన్, ఈయన సజ్జన్ ఈ పిల్లగాని పేరు. ఆయన పిల్లని తిట్టిందట ఏదో జర బాధ.
అహే చీటోడా.
నర్సయ్య తాత సజ్జను, సజ్జను మాటలు నర్సయ్య తాత పాటలు వింటే వినాలంటే కావాలంటే మీరు తాత న్యూస్ జీను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి.
చెప్తా sir.
అందరు చెప్పాలి.
చెప్పు, అందరు ఒకటేసారి చెప్పు please.
Please subscribe Tata News and G News. Please subscribe Tata News and G News. Please subscribe Tata News and G News.
అమ్మా సంతోషం.
Very good.
ఇక కడుపు నిండిపోయింది.
ఏయ్.